Ramappa academy YouTube channel. మరి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ జాబ్ క్యాలెండర్లో మనకు ఆగస్టులో ఎగ్జామ్ పెడతానని చెప్పడం జరిగింది. ఏ ఉద్యోగాలు పడ్డా పడకపోయినా పోలీసు ఉద్యోగాలు మాత్రం తప్పకుండా పడతాయి అనేది మాత్రం ఖచ్చితంగా గమనించండి ప్రతి సంవత్సరం. ఎందుకంటున్నా అంటే ఈ విషయము, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే పోలీసులు 41 మందికి ఒక క్యాండిడేట్ ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీంట్లో భాగంగా ఏ ఉద్యోగాలు పడినా పడకపోయినా కానిస్టేబుల్ ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా పడతాయి, ఎస్ఐ ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా పడతాయి రక్షణ వ్యవస్థ విషయానికి వస్తే. అదేవిధంగా 2024 పార్లమెంటరీ ఎలక్షన్స్ కంటే ముందే ప్రభుత్వం విడుదల చేసినటువంటి నివేదికలో మార్చి 2024లో 24,500 ఉద్యోగాలు ఇప్పటికే ఖాళీలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అయితే అది 2024 మార్చ్ వరకే. మరి మన నోటిఫికేషన్ మేలో రిలీజ్ చేసి మనకి వచ్చేసి ఆగస్టులో ఎగ్జామ్ పెడతానడం, జూలైలో నోటిఫికేషన్ వివరాలు ఇస్తామనడం, జూన్లో నోటిఫికేషన్ వివరాలు ఇస్తామనడం మనం గతంలో చూసినటువంటి విషయమే. కానీ ఆగస్టులో జరిగే ఎగ్జామ్లో మనం ఉత్తీర్ణత సాధించాలి అంటే ఇప్పటి నుండే మనం 100కు 100% ప్రిపరేషన్ కావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎస్ఐ సిలబస్ చాలా హెవీగా ఉంటుంది. ఎస్ఐ ఉద్యోగం సాధించాలంటే మినిమం 6 నెలల నుండి 8 నెలలు కనీసం మనము దానిపైన పఠనం చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా కానిస్టేబుల్ యొక్క సిలబస్ను ప్రిపరేషన్ చేసుకోవాలంటే మినిమం 4 నెలల నుండి 5 నెలలు కనీసం సిలబస్ని ప్రిపరేషన్ చేసుకోవడానికి అవుతుంది. కాబట్టి నిరుద్యోగులారా లేండి, మేల్కోండి. ఈ యొక్క 36,000 నుండి 38,000 వేకెన్సీలో కనీసం మనకు 15,000 నుండి 20,000 ఉద్యోగాలు విడుదల చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ప్రభుత్వం ఆ విధంగా సన్నాహాలు చేస్తూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ కల్ కరేసో ఆజ్ కర్, ఆజ్ కరేసో అభి కరో. రేపు చేసే పని ఈరోజు చేయండి, ఈరోజు చేసే పని ఇప్పుడు చేయండి. ఎవరైతే ఇంటర్మీడియట్ పూర్తి చేశారో వాళ్ళు కానిస్టేబుల్కి, ఎవరైతే డిగ్రీలు పూర్తి చేశారో ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలనుకుంటున్నారో, డ్రెస్ వేసుకోవాలనుకుంటున్నారో, పోలీస్ డ్రెస్ వేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ క్యాలెండర్ శుభసూచకం. ఎందుకోసం అంటున్నా అంటే జాబ్ క్యాలెండర్లో ఎఫ్బిఓ నోటిఫికేషన్ కూడా ఉంది. మనం బంగారు పక్షి గురి పెడితే దాని ఈకన్నా రాలుతుంది. మనం గ్రూప్ 1 కూడా అక్టోబర్లో నోటిఫికేషన్ ఉంది కాబట్టి గ్రూప్ 1గానే ప్లాన్ చేసుకోండి. అది ఎగ్జామ్ అయిపోయేటప్పటికి మనకి ఎస్ఐ నోటిఫికేషన్ కూడా మనకు ముందుంటుంది కాబట్టి ఖచ్చితంగా జాబ్ ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని గ్రూప్ 1 స్థాయిలో ప్రిపరేషన్ అవుతే, ఎస్ఐ స్థాయిలో ప్రిపరేషన్ అవుతే మనకు కింది స్థాయి ఉద్యోగాలన్నీ కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి మన రామప్ప కోచింగ్ సెంటర్లో ఫ్రీ కోచింగ్ బ్యాచ్ కూడా ప్రారంభమైంది. జాబ్ వచ్చిన తర్వాతనే ఫీజు చెల్లించేటువంటి కోచింగ్ కూడా మన దగ్గర రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. దీని కొరకు 200 మందికి ఫ్రీ కోచింగ్ రెసిడెన్షియల్ బ్యాచ్ని మనము స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. Hostel accommodation, food, dress, shoe coaching ఇస్తూ కోచింగ్ మాత్రం మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. జాబ్ వచ్చిన తర్వాత ఫీజు తీసుకోవడం అనేటువంటి ఒక సెక్షన్ మన రామప్ప కోచింగ్ సెంటర్లో నిష్ణాత అధ్యాపక బృందంచే ప్రారంభించబడుతుంది. కాబట్టి దీన్ని గమనించండి, లేండి, మేల్కోండి. ఈ విషయాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అవసరమైతే మీ యొక్క ఫ్రెండ్స్కి ఈ విషయాన్ని చెప్పి చేర్పించండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you one and all.